మనకి ఏంటంటే గవర్నమెంట్ అమ్మ ఈ సంవత్సరం ఎంత చెప్పాను మీకు, నేను ఎంత నిర్ణయించిందన్నాను?
ఇప్పుడు ఎంత ఇస్తారమ్మా మీకు?
307 రూపాయలు.
ఇదివరకు ఎంత ఇచ్చేవారమ్మా?
300.
7 రూపాయలు పెంచారు. ఎవరు పెంచారు ఎంతకే
మోడీ గారు.
తెలుసా? మోదీ గారు తెలుసమ్మా?
తెలుసు.
ఎందుకెళ్దండి?
చేతులు ఎత్తున్నాం తెలిసిన వాళ్ళు
అదే తోడండి.
కొంతమంది ఇక్కడ ఎత్తలేదు.
అలా
అవి లేవండి చేతులు పడిపోయి.
ప్రతిరోజు మోడీ గారు తలుచుకుంటారు మన వాళ్ళు, తీసుకు వాళ్ళదే కాబట్టి.
చేతులు పడిపోమంటున్నా బావా, అయ్యగారు కూడా చేతులు
టిఫిన్ చేస్తారమ్మా?
నీ మరి నువ్వు
పడిపోయి అంటున్నాడు. మోడీ గారు పంపుతారేమో చూస్తున్నాం.
పంపిస్తాం కలుద్దాం.
ఇక్కడ అందరూ పడుకుంటుంది ఇక్కడికి వచ్చి.
3 రోజులు బట్టి కలుద్దాం అనుకున్నాం మిమ్మల్ని. ఫీల్డ్ అసిస్టెంట్ గారు ఇలా ఛాన్స్ ఇచ్చారు మాకు కలవడానికి.
నిన్న అయితే నిన్న అవ్వలేదు, నిన్న వస్తున్నారు, మనకి పూట అవ్వలేదు కదా.
నిన్న వస్తాను.
మాట్లాడతారు
మన ప్రధానమంత్రి ఎవరమ్మా?
ప్రధానమంత్రి గారు అండి,
చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు ఆయన.
మోడీ మోడీ
ముఖ్యమంత్రి ఆయన.
ముఖ్యమంత్రి అమ్మ ఆయన. మనం చేసే పని స్కీమ్ ఏంటమ్మా?
ఉపాధి పని.
ఫీల్డ్ అసిస్టెంట్ గారు చెప్పమని చెప్పారు ఏంటి? ప్రిపేర్ చేసినట్టున్నారు బాగా.
నాకు ఎలాగ పుట్టారండి.
20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
bjp వస్తున్నారా? అని అడిగితే ఈ క్వశ్చన్లు అడుగుతారు, పేపర్ లీక్ అయిపోయినట్టు ఉందన్న.
అదేముండదు.
మీరే చెప్పేస్తున్నారు.
ఈ పని ఎట్టిన కానీ వస్తున్నాం మేము, మాకు తెలపోతే ఎలాగా.
ఇది నేను ఆరోసారి ఏడోసారి కలుస్తాం ఉపాధి హామీ పథకంలో. మీరు చాలా బాగా చెప్పారు మోదీ గారి కోసం కానీ స్కీమ్ కోసం బట్టి చాలా బాగా చెప్పారు. మన ప్రధానమంత్రి ఇదివరకు ఆహార పథకం కింద ఉండేది. ఇది ఇప్పుడు మన ప్రధానమంత్రి NRGS national rural development employment scheme, ఇది గ్యారంటీ స్కీమ్. ఇది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 2005లో స్థాపించారు. ఇది ఈ స్కీమ్ అనేది రాజ్యాంగంలో కూడా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో కూడా పొందుపరిచారు. దీన్ని ఎవరు తీస్తాను కానీ అలాగే తొలగించడానికి ఉండదు. ఈ స్కీమ్ అన్నది ఇలా కొనసాగుతుంటుంది. సెంట్రల్ గవర్నమెంట్, అది మన గవర్నమెంట్ అవని ఏ గవర్నమెంట్ అయినా కానీ ఇది కొనసాగింపుగానే ఉంటుంది. దీనివల్ల గ్రామీణ పేద ప్రజలకు ఎంతో ఉపయోగం కలుగుతుంది. మనలాంటి పేదల రైతు మన నరేంద్ర మోదీ గారు మన కోసమే ఈ స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. గతంలో 256 రూపాయలు కానీ 300 కానీ ఉండేది. ఈ సంవత్సరం 307 రూపాయలు పెంచడం జరిగింది. మన నరేంద్ర మోదీ గారు ఎలాగ ఎద్దుల బండికి ఎలాగైతే 2 రథ చక్రాలు ఉంటాయో అలాగే సంక్షేమం అభివృద్ధిని ఒకే ప్రయాణంలో తీసుకెళ్తున్నారు. ఈ పేదల నరేంద్ర మోదీ గారు అలాగే మనకి ఈ ఎన్ఆర్జీఎస్ ద్వారా కాకుండా పేద ప్రజలకు ఇంకైనా చేయాలని మనకి ఫ్రీ రేషన్ కార్డు ఇస్తున్నారు. గరీబ్ కళ్యాణ అన్న యోజన భాగంగా ప్రతి నెల మనకు రేషన్ వస్తుంది కదమ్మా, అది ఎవరు ఇస్తున్నారు అనుకుంటే నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు. మన ఇచ్చింది ఫ్రీగా. ప్రతి మనిషికి 5 కేజీలు యూనిట్, అదే 5 కేజీలు ఇస్తున్నారు. ఇప్పుడు కేజీ 48 రూపాయలు ఉంది. ప్రతి వ్యక్తికి సుమారు 250 నుంచి 260 రూపాయలు పడుతుంది. అది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. భార్యాభర్తలకు అలాగే పిల్లలు ఉంటే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి రేషన్ ఫ్రీగానే మన గవర్నమెంట్ ఇస్తుంది, నరేంద్ర మోదీ గారు. ఇది చాలామంది తెలీదు ఎవరు ఇస్తున్నారు ఏం చేస్తున్నారు అన్నది. అది ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఎక్కువ కాబట్టి స్టేట్ గవర్నమెంట్ చెప్పుకుంటారు, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి తక్కువ పబ్లిసిటీ అనేది చెప్పుకోవడం వల్ల ఇది ఎవరు ఇస్తున్నారు, ప్రధానమంత్రి ఇస్తున్నారా లేదా స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందా తెలీదు. తెలియకపోవడం వల్ల మా కార్యక్రమం అప్పచెప్పింది, ఇలాగా ఎన్ఆర్జీఎస్ కలవండి, మన పథకాల కోసం చెప్పండి అని నన్ను నియమించింది. దాని నిమిత్తం మేము కలవడానికి వచ్చాను. అలాగే ఆహారమే కాకుండా ఆరోగ్య నిమిత్తం ఆయుష్మాన్ భారత్ కార్డు అని వస్తుంది. మన దేశంలో మనకి ఏం జరిగినా కానీ ఎమర్జెన్సీ హాస్పిటల్, అదే ఎమర్జెన్సీ ఆరోగ్య పరిస్థితుల వల్ల ఏమైనా జరిగినా కానీ మన దేశంలో ఎక్కడైనా కానీ 5 లక్షల వరకు మనం వైద్యం చేయించుకోవచ్చు ఆయుష్మాన్ కార్డు ద్వారా. ఇది మన పంచాయతీలోనే సచివాలయంలోనే ఇస్తారు. ఈ జాబ్ అది ఈ ఆయుష్మాన్ కార్డు అనేది మనం అప్లై చేసుకుంటే మనం ఎక్కడైనా వైద్యం చేయించుకోవచ్చు. మనం టెస్ట్లకి ఎక్స్రే, 2D echo తీపించుకోవాలి కదా, దాని నిమిత్తం కూడా అమౌంట్ ఇస్తుంది. ఆపరేషన్ చేయించుకున్న ముందు కూడా అమౌంట్ శాంక్షన్ చేస్తుంది. ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా 15 రోజుల పాటు మనకి మన మెయింటెనెన్స్ కోసం ఇంటికాడ ఆహార నిమిత్తం కూడా అమౌంట్ శాంక్షన్ చేస్తుంది. దగ్గర దగ్గర కుటుంబంలో 5 లక్షల వరకు ఈ ఆరోగ్య స్కీమ్ ద్వారా చేసుకోవచ్చు. ఆరోగ్య జన సమయం ఉంది ఈ స్కీము. మీరు అందరూ అప్లై చేసుకోవాలి మనవి. అలాగే మీకు ఏమైనా అవసరాలు ఉంటే నా దగ్గర తీసుకురండి, మాది పైడిమెట్టే, మన bjp ప్రభుత్వం ద్వారా చేద్దాం. అందరికి నమస్కారం.